वेंकट
वेंकट एवढी वेंकट एवढी
रुको रुको इधर रुको खाली।
हमार नायक सर थ्रू किशन नायक
మేము ఈ కొద్ది పది ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీ bavoji lokamasand maharaj గుడి దగ్గర వచ్చే భక్తులందరికీ తిన్నికి అన్నదానము, నీళ్ళ సహకార్యము చేస్తున్నాము. కొన్ని ఆరు సంవత్సరాలు ఈడికి ఏడు సంవత్సరాలు అయింది మాకు పెట్టబట్టి. ఈ వచ్చే భక్తులకందరికీ ఏ ఇబ్బంది కలగకుండా పూనా గ్రూప్, మేము పూనా గ్రూప్ నుంచి పూనా వాళ్ళం అందరము నలభై యాభై మంది, తక్కువలో నలభై యాభై మంది ఉంటాము. అందరం కలిసి అన్నదానము ఈ ఏడు సంవత్సరాల నుంచి తిన్నిక పెడుతున్నాం. అన్నదాన సహకార్యం చేస్తున్నాం పబ్లిక్ వచ్చేళ్ళకి అందరికీ. గుడి గుడి వాళ్ళు మాకు ఏ సహకార్యం వాళ్ళదైతే ఏమీ లేదు, గుడి వాళ్ళది ఏమీ మాకు సహకార్యం లేదు. మొత్తం మా సొంత డబ్బులతోని మా సొంత డబ్బులతోని వచ్చే వాళ్లకు ఐదారు ఐదారు వేల మందికి ఏడు వేల మందికి తిన్నికి అన్నదానము ఇక్కడ వచ్చే భక్తులకందరికీ sri guru lokamasand maharaj ట్రస్టీలా వచ్చే భక్తులందరికీ జాతరలో వచ్చే అందరికీ తిన్నికి అన్నదాన సహకార్యం చేస్తున్నాం ఉంటాము. నలభై మంది టీం ఉంది మాది, అందరము పూనా గ్రూప్ మాది.
పూనా గ్రూప్ అంటే మేము మేము ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బావోజీ జాతర కంటే చాలా పబ్లిక్ అంటే ఎండల ఆకారం ఉంటుంది. అందుకు అంత ఈ పబ్లిక్ చూడరాక పూనా నుంచి మేము కాంట్రాక్ట్ పని చేసుకుంటా మా అంతా గ్రూప్ నుంచి అందరము కలిసి నెత్తికి ఇరవై వేలు పదివేలు పెట్టుకొని ఈ మందికి సహకారం చేయాలని. ఈ ఎండకు అంతా ఈడ ఏం సహకారం లేకుంటది, ఏము ఈడ చెట్లు లేవు, ఏమి లేదు, అంత నీడ లేదు, ఈడ ఏ నీళ్లు లేవు. ఇప్పుడిప్పుడే చేసిన నీళ్లు కానీ మేము వాటర్ నుంచి నీళ్ళ నుంచి అంత సహకారం చేసి చిన్న చిన్న పిల్లలకు తీసుకొని కూడా ఈ ఎండలో ఆ అనుకుంటా వస్తే కూడా వాళ్ళకి అన్నము తిండి నీళ్లు పెట్టి సహకారం చేయాలని ఈ దేవుని తరపు నుంచి మేము మా దేవుడు మంచిగా ఉండాలని మేము పూనాలో ఉంటాము, వస్తాం పోతాము, మాకు బాగా చూసుకున్నారే ఈ లోకామసన్ మహారాజ్, ఈ కాళికాదేవి అమ్మ. అందుకు మేము మా తాత ముత్తాతల నుంచి ఈ లోకామసన్ మహారాజ్కు వేడుకుంటా చూసుకుంటా పబ్లిక్ అందరూ ఏడేడు నుంచో వస్తారు. అందుకు మాకు చూడక ఈ పబ్లిక్ గోస చూడక మేము ఏడు సంవత్సరాల నుంచి ఈ ఏడు సంవత్సరాల నుంచి అందరికీ అన్నదానం కార్యక్రమం చేసి అందరికీ నీళ్లు దాపుతున్నాము, అందరికీ సహకారం చేస్తున్నాము అని దేవునికి మొక్కుకుంటా ఇంకా ఈ వచ్చే వచ్చే ఎన్ని సంవత్సరాలు అయినా ఈ మా పూనా గ్రూప్ కార్యక్రమం అట్లే నడవాలి. అందరినీ లోకామసన్ మారా అందరినీ మా గ్రూప్ ని అట్లే కలుసుకొని అట్లే టీం లాగా మాకు చేసుకొని ఉండాలని కోరుకున్నాము. జై లోకామసన్. లోకామసన్.
జై లోకలాల్ మహారాజ్, జై కంకళ్యాడి. మా గ్రూప్ పూనా గ్రూప్ దాదాపు ఇక్కడ చిన్నప్పటి నుంచి తిరిగిందే, తిరిగి ఇక్కడ మంచిగా ఏ ప్రాబ్లం ఉండదు. అక్కడ పోయినాక జర మంచిగా మనం బతుకుతున్నాం కాబట్టి పబ్లిక్ తక్లీఫ్ చూసి ప్రతి ఒక్క పెద్ద మనుషులు కలిసి పూణేలో అన్నీ మాట్లాడుకొని అంతా ఒక గ్రూప్ చేసుకొని ఏం చేయాలంటే అందరం పోయి మనం ఈ నుంచి కొంతమంది పేద మందికి మనం సహకారం చేయాలని ఇక్కడికి వచ్చి నిర్ణయం తీసుకొని అందరం కలిసి ఒక నలభై యాభై మంది ఈ కార్యక్రమం చాలు చేసినాం. ఒక ఆరు ఆరు ఏడు సంవత్సరాల నుంచి కార్యక్రమం చాలు చేసినాము. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. కానీ ఇదివరకు దగ్గర మనకు గుడి వాళ్ళు గుడి కమిటీ కానీ ఎప్పుడే ఇప్పుడు దగ్గర ఏ సహకారం లేదు. ఏదన్నా జగ కూడా ఎన్నిక తొందరగా ఏడవద్దు ఆడవద్దు అని ఇది చేస్తూ ఉంటారు. దాన్ని కూడా గమనించి పబ్లిక్ దాన్ని ఇది చేయాలి. ఇంకోటి మన ఈ కార్యక్రమం నడుస్తున్నది కదా, ప్రతి మనిషి పైసలు తెచ్చి కష్టపడి పైసలు తెచ్చి పది మందికి సాయం చేయాలని అంతా పునః నుంచి వేస్తున్నారు. జయ సేవాల.
శ్రీ శ్రీ గురు లోకామసన్ ప్రభు వారి యొక్క ఉత్సాహ కార్యక్రమం ఇది. మరి ఎప్పుడో నుంచి మా తాత ముత్తాత పుట్టకన ముందు నుంచి, మేము పుట్టకన ముందు నుంచి మా తాత ముత్తాత వచ్చేవాళ్ళు. వచ్చి ఇక్కడ ఏ సహకారం లేని గోసవడి, నానా తిప్పలు పడి రకరకాలుగా తిప్పల్లో ఇక్కడ వచ్చి నివాసం చేసేవాళ్ళు, ఇక్కడ మొక్కువాడి చేసుకునేవాళ్ళు. కానీ ఆ నివాసం చూసి ఇక్కడ మా బాంబే పూనాకు వెళ్ళిన మా పూనా మా బంధువులు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా గురువులు మరి ఇక్కడనే మా తల్లిదండ్రుల కడుపులో పుట్టి మరి బతుకు తెరకు కానీ ఈరోజు మహారాష్ట్రకు కానీ బాంబే పూనాకు పోయి మరి పైసా పైసా జమ చేసుకొని మరి అమ్మ నాన్నల యొక్క పేరు సంపాదించుకొని దాని తర్వాత దేవ రూపంలో ఖచ్చితంగా దేవ దేవుని దగ్గర ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఆలోచన భావంతో మరి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయము. దీన్ని వాస్తవానికి చెప్పాలంటే గతంలో ఇక్కడనే మరి మా ఇక్కడ ఉన్న ఈ టీం ఏర్పడ్డ దాదాపుగా ఒక ఫార్టీ నంబర్స్ వరకు ఈ టీం ఏర్పడి ఏర్పడిన తర్వాత ఇక్కడ మా తల్లిదండ్రులు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా అన్నదమ్ములు కానీ మరి గోకుల్ నగర్ గురు లోకామసన్ ప్రభు దగ్గర పడే అవస్థలు, పడే బాధలు చూసి తట్టజాలలేక మరి ఈరోజు చక్కని ఆలోచనలు వచ్చేసి ఆ ఆలోచన మేరకే మరి ఇక్కడ ఏ ఏం చేస్తే బాగుంటుంది, మరి మనం ఇక్కడ వచ్చినప్పుడు ఇలాంటి గోసాలు, ఇలాంటి బాధలు, ఇలాంటి బాధ సాధకాలు చూడలేకపోతున్నాము. మనం గిట్లా ఇక్కడనే పుట్టి ఇక్కడే పెద్దగా మన తల్లిదండ్రులు గతంలో ఇక్కడనే వచ్చేవాళ్ళు, ఇక్కడనే ఈ తీరుగానే బాధపడేవాళ్ళు. ఇప్పటికీ మనకు తెలియ వచ్చిన తర్వాత గిట్లా ఈ బాధలు ఎందుకనే ఆలోచన మార్పు వచ్చేసి మరి మహారాష్ట్ర టీంని మరి దేవుడు శ్రీ శ్రీ గురు లోకామసన్ ప్రభు ఒక సేవాభావంలో చూయించుకొని మరి వాళ్ళని ఇక్కడ రప్పించుకొని వాళ్ళ మోకువాడిని ఇట్లా తీర్చుకొని వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ, వాళ్ళు చేసే మాట తీరు కానీ, వాళ్ళు చేసే పని తీరు కానీ మరి అన్నిటికీ గమనించుకొని భగవంతుడు వాళ్ళకు ఆశీర్వాదించి మరి ఇక్కడ మంచి ఆలోచనని కలిగించి మరి ఇక్కడ ఉన్న మన మా ఎంతమంది ఎస్టీ సోదరులు ఉన్నారో దాదాపుగా మొత్తం అక్క తెలంగాణ కానీ, మహారాష్ట్ర కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ రకరకాల నుంచి ఎక్కడ ఉన్న జనాలు ఇక్కడ తరలి వస్తారు. ఎప్పుడు వస్తారంటే గురు లోకామసంద్ మా దేవుని సమాధి, జీవ సమాధి అయిన ఒక భక్తుడు గురు లోకామసంద్ ప్రభు. అతని చరిత్ర చాలా పెద్దగా ఉంది, చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. గతంలో మేము పాట రూపంలో పాట గిట్ల పాడడం జరిగింది, ఆట గిట్ల ఆడడం జరిగింది, రకరకాలుగా ఉన్నది. కానీ కనుక మా పూనా సోదరులకు, మా అన్నలకు, మా మరి గతంలో ఈ లోకామసన్ ప్రభు దగ్గర ఒక్క క్షణంలో గతంలో వాటర్ దొరకని సమస్య, అన్నం దొరకని సమస్య, ఆ సమస్యలను ఎదురించుకొని మరి ఈ రోజు అన్నదానము చేయడానికి ముందుకు వచ్చిర్రంటే ఒక గురు లోకామసన్ ప్రభుది ఒక ఆశీర్వాదం మాకు. ఆ ఆశీర్వాదం ప్రకారంగానే ఈ అందరూ మేధావులు మహారాష్ట్రకు వెళ్ళి పైసా పైసా జమ చేసుకొని రాత్రి పగులు కష్టపడి మరి ఖచ్చితంగా మనం అందరం ఒక టీంగా ఏర్పడి మరి గురు లోకామసన్ ప్రభు దగ్గర మనము చిన్నగా అన్నదానం కార్యక్రమం చేయాలనే ఆలోచన చాలా మంచి ఆలోచన. మంచి ఆలోచన చేసి గతంలో అలాంటి బాధలు, అలాంటి సాధకాలు రావద్దు మా ఎస్టీ సోదరులకు, మేముండం అండంగానే మరి చాలా చక్కగా చేసిండ్రు. ప్రతి ఒక్కటి గతంలో తాగాలంటే వాటర్ దొరకని సమస్య, మరి తినాలంటే బుక్కెడు అన్నం దొరకని సమస్య, ఎక్కడో హోటల్లో పోవాలి, ఉపాసం ఉండిపోయిన రోజులు ఉన్నాయి గతంలో. ఎక్కడ ఉన్నా మా గురు లోకామసన్ ప్రభుది ఒక చాలా మహిమగల దేవుడు. ఎక్కడ ఉన్నా, ఏ పోదాలో ఉన్నా, ఏ రాళ్ళలో ఉన్నా, ఏ రఫలో ఉన్నా, ఏ ఎండలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవుని పేరు మీద ఇప్పటి వరకు ఎవరికి ముళ్ళు కుచ్చుకోలే, ఎక్కడికి ఏ అపాయం గిట్లా జరగలే మా లోకామసన్ ప్రభు వలన. అవి అన్ని గమనించుకొని మా ఎస్టీ మా నాయకులు అందరూ మరి చాలా చక్కగా మరి ఒక ఫార్టీ నంబర్స్ టీం ఏర్పడి మరి అన్నదాతగా మరి ముందుకొచ్చి దాదాపుగా వేల మందికి ఈరోజు అన్నదాతం చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. దీన్ని ఖచ్చితంగా మరి ఖచ్చితంగా మీడియా రూపం మీడియా ప్రెస్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ అన్ని రూపంలో ఎంత మాట్లాడినా తక్కువనే మా అన్నదమ్ముల గురించి. మా అన్నదమ్ములు చేసిన కార్యక్రమం చాలా అన్నదానము పుణ్య కార్యక్రమం. ఎక్కడ పోయినా అన్నం ఉంటేనే ఏదన్నా చేయగలుగుతాం, అన్నం ఉంటేనే ఏమైనా మాట్లాడగలుగుతాం, అన్నం ఉంటేనే ఏదైనా పనులు చేయగలుగుతాం. అన్నం పెట్టేటోడు ఒక పూటకు అన్నం పెడితే మరి వంద సంవత్సరం జీవించినోడు అవుతారు. కనుక ఈ చాలా మంచి కార్యక్రమం చేసిర్రు మా అన్నలకు నేను చేతులు జోడించి మరి మరి ఈ గురు లోకామసన్ ప్రభు తరపున మరి ఈ ప్రభు తరపున ఖచ్చితంగా ఇంకా ఇంకా టీము ఈరోజు ఫార్టీ నంబర్స్ ఉన్నారు, ఇంకా వంద కానీ రెండు వందలకు ఇంకా ముందుకు సాగాలి, సాగించి ఎక్కడ ఉన్న జనాలకు భారీ ఎత్తున ఇంకా ఆదుకోవాలి, ఇంకా అన్నదానం ఇంకా జరగాలి. ఈ గురు లోకామసన్ ప్రభు వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు లోకామసన్, టేపామసన్, లక్ష్మామసన్, భీమామసన్, ధర్మామసన్, వీళ్ళు అందరూ ఆ ఏడుగురు అన్నదమ్ములు. వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు ఎట్లయితే గోసపడ్డారో గతంలో, ఎట్లయితే భక్తి తెచ్చుకొని మరి జల్తిగోడిని తెచ్చుకొని ఈరోజు జీవా సమాధి అయిన దేవుడు గురు లోకామసన్ ప్రభు. కనుక ఆ దేవుని దాంతో పాటు కాళికమ్మ, కాళికమాత ఇట్లా చాలా మహిమగల దేవత, చాలా భారీ ఎత్తున ఉన్న కాళికమాత మహంకాళి ఆమె అవతారం తీసుకుంటేనే ఎన్నో రకరకాలుగా మారిపోతుంది. కనుక మరి అలాంటి కాళికమ్మ దగ్గర వచ్చి మా పూనా అన్న అన్నలు కానీ మా తమ్ముళ్ళు కానీ మా మా మంచి ఆలోచనతోని మంచి మేధావుతోని అన్నదానం చేయడం చాలా పుణ్యం కలిగిన పని. ఇది ఇంకా ముందుకు సాగాలని ఈ గురు లోకామసన్ ప్రభుకు ఈ కాళికమాతని మరి మనసారగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మహారాజ్ కి జై.